హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఇల్లునైతే చూపించబోతున్నానండి పూర్తిగా. ఎందుకంటే మాది చిన్న ఇల్లు, రేకుల షెడ్ అండి. మా ఇంటిని అయితే మీకు పూర్తిగా చూపించబోతున్నాను. ఈరోజు మా ఇంట్లో ఏం పని జరిగిందో కూడా మీకు చూపించబోతున్నాను. ఇల్లు అయితే పాడైపోయింది మొత్తం, ఎందుకంటే ఎప్పుడో కట్టారు, 5 ఇయర్స్ 6 ఇయర్స్ అయిపోద్ది. అయితే ప్రాబ్లం ఏంటంటే కరెంటు గురించి అండి. అవి స్విచ్ బోర్డులు ఉంటాయి కదండి, అవి అయితే సరిగ్గా లేవు. పాత ఇల్లు ఉండేది మాది, ఆ పాత ఇంటి బోర్డులు అయితే ఈ ఇంటికి పెట్టేశాము. అయితే ఆ పాత ఇల్లు కట్టి చాలా ఇయర్స్ అయిపోయింది. ఆ బోర్డులు ఇప్పుడు దీనికి పెడితే ఇవి 5 ఇయర్స్. దానివల్ల మొత్తం బోర్డులన్నీ పాడైపోయాయి. మొత్తం బోర్డులు వైరింగ్ అవన్నీ తీసేసి కొత్త బోర్డులు అలాగే వైరింగ్ కూడా చేసాము, చేపించాము. మా హస్బెండ్ చేపించారండి మొత్తం వైరింగ్ అదంతా మా హస్బెండే చూసుకున్నారు, ఆయనే చేపించారు. ఇవన్నీ చేయడానికి 3 డేస్ అయితే పట్టిందండి. 3 డేస్ అసలు ఇల్లంతా గందరగోళంగా అయిపోయింది, చిరాకు చిరాకుగా అయిపోయింది. మా ఇల్లు అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఎలా ఉందో. ఇదివరకు ప్రీవియస్ వీడియోస్లో అయితే మీకు చూపించాను మా ఇల్లు. ఇదిగోండి ఇక్కడండి మొత్తం బయట ఏంటి, హాల్ ఏంటి, అలాగే లోపల 2 గదులు కూడా. ఇదిగోండి ఇవి కూడా మార్పించాలి. ఇవి పుచ్చిపోయినాయి మొత్తం, చెదపట్టేసి మొత్తం తినేసినాయి. అది పడిపోయిందంటే ఇల్లు ముందుకైతే బెండ్ అయిపోద్ది. అలాగే లోపల సైడ్ కూడా పెట్టేసాము ఫ్యాన్కి, అవి గొట్టాలు పెట్టేసి స్విచ్ బోర్డు అయితే పెట్టేసుకున్నాము. ఇల్లంతా చిందరవందరగా ఉంది, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. అదిగోండి మొత్తం అలా అయితే చేసాము. స్విచ్ బోర్డు అయితే పాత బోర్డులు అయితే తీసేసి కొత్త బోర్డులు అయితే పెట్టాము. బయట కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంకా అమ్మ ఒక్కతే కదా, నేనైతే డెలివరీకి వచ్చాను ఇక్కడికి, ఇంకెవరు చేస్తారు, మేమే కదా ఉన్నాము, అందుకే మేమే చేసేస్తాము. ఇదిగోండి ఈ లోపల కూడా వేరే గది ఇది. ఇందులో ఫ్యాన్ అయితే లేదు, మామూలుగా నార్మల్గా లైట్కి పెట్టుకున్నాము. అలాగే ఫ్యాన్ కూడా కనెక్షన్ ఇచ్చేసారు. నేను బయటకు వచ్చేలోపు మా మ్యాక్సీ కూడా బయటకు వెళ్ళి కుక్కలతో దెబ్బలాడైతే వచ్చేసాడు. వచ్చేసి నా దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాడు. ఏ అంటే బయట కుక్కలు కొట్టేసినాయి అంట వీడిని, కరిచినాయి అంట వీడిని. పరిగెట్టుకుంటూ వచ్చేసి నా దగ్గర చెప్తున్నాడు వీడు, నా దగ్గర వచ్చి ఏడుస్తున్నాడు. అలాగే బయట కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆ క్లాత్ అంతా కట్టాలి. ఆ క్లాత్ మొత్తం తీసేసి శుభ్రంగా కట్టాలి. అలాగే బాత్రూమ్ పని కూడా ఉంది, అది ఎప్పుడు పాత బాత్రూమ్ అదే యూజ్ చేస్తున్నాము. ఇంకా చుట్టూరు కూడా క్లాత్ కట్టేయాలి. బయట కూడా ఫ్యాన్ ఉంది. ఈ చెక్కల గురించి భయం వేస్తుంది, ఎందుకంటే వర్షం పడ్డదంటే కొంచెం ఇరిగిపోతాయేమో అని భయం వేస్తుంది. చూద్దాం, మొత్తం అవన్నీ మార్పించాలని అయితే నేను ఫిక్స్ అయ్యాను. ఇంకా దేవుడి దయ.
ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, మీరు కూడా కొంచెం హెల్ప్ చేయండి. బయట కూడా చూసారు కదండి, బచ్చల కూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది. రేపైతే పప్పు బచ్చల కూర అయితే కన్ఫామ్గా వండేసుకుంటాము. బయట సైడ్ కూడా ఇంకా చుట్టూరు క్లాత్ కట్టించేస్తాం. ఇల్లు అయితే ఇలా ఉంది, ఇలా చేపించామైతే బోర్డులు అవి స్విచ్ బోర్డులు అవన్నీ పెట్టించి మొత్తం సిమెంట్ అయిపోయిందండి. ఎందుకంటే హోల్స్ ఇంకా ఇదైతే ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ టైం అయితే రోజు ఈవినింగ్ టైంలో నేను వాకింగ్ చేయడం అలవాటు. అప్పటికి చాలాసార్లు వాకింగ్ అయిపోయింది. ఇంకా భవానీ అయితే అనుకోకుండా వీడియో అయితే తీసింది, నేను చూసుకోలేదు. సరే క్లిప్ అని క్లిప్ పెట్టేశాను ఇందులో. నాతో పాటు మా మ్యాక్సీ గాడు కూడా ప్రతిరోజు వాకింగ్ చేస్తాడండి. వాడు నేను కలిసి వాకింగ్ అయితే చేస్తాము. ప్లీజ్ అండి, నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. నన్ను మీ సిస్టర్లా భావించి నన్ను కూడా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching అండి. మీరు నాకు కూడా మా ఇంటి విషయంలో ఏదైనా హెల్ప్, సలహాలు ఇస్తారని.